అవినీతి జరిగింది వాస్తవం. ఈ భూమి మీద ఈ భూమి మీద ప్రపంచంలో ఈ భూమి మీద అత్యంత పెద్ద స్కామ్ ఏదంటే కాళేశ్వరం స్కామ్. ఇలా అవినీతి జరిగింది వాస్తవం. అవినీతి జరిగిందని కాంగ్రెస్ పార్టీ చెప్పింది, అవినీతి జరిగిందని మేము చెప్పినాం. ఇవాళ సిబిఐకి ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ సిబిఐకి డిమాండ్ చేసింది నేనే. రాష్ట్ర అధ్యక్షుడు ఫస్ట్ ఫస్ట్ డిమాండ్ చేసింది నేనే సిబిఐకి అని చెప్పండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలే రెండు సంవత్సరాల నుంచి సిబిఐకి ఎందుకు ఇవ్వలేదో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. ఘోష్ కమిషన్ వేసిండ్రు, ఘోష్ కమిషన్ వేసిండ్రు, ఘోష్ కమిషన్ నివేదిక వచ్చింది. ఘోష్ కమిషన్ నివేదిక వచ్చాక దాన్ని చదివిన కాంగ్రెస్ పార్టీ మంత్రులందరూ చదివినాక ఏం చేయాలి? అసెంబ్లీలో చర్య తీసుకోవాలి. ఆ ఏం చర్య తీసుకున్నారో అసెంబ్లీలో చర్చించాల్సిన అవసరం ఉంది. దాన్ని అసెంబ్లీలో పెట్టిర్రు, దాన్ని మళ్ళీ ఏం చేసిర్రు? సిబిఐ. సరే, ఘోష్ కమిషన్ రిపోర్ట్ మీరు ఇచ్చిన తర్వాత ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా సిబిఐ విచారణ జరపాలంటే ఇలా దొంగ చేతికి తాళాలు ఇచ్చారు కదా. లీగల్ గా దాని అవసరాలు బీఆర్ఎస్ పార్టీ గుర్తించి వాళ్ళ అడ్వకేట్ పెట్టుకుని వాదించి ఇవాళ దాని మీద రిలీఫ్ ఆర్డర్ మనకు వచ్చింది. దీనిలో కోర్టులో వాదించడంలో కోర్టులో వాదించడంలో ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి ఈ కేసు నుంచి, ఈ అవినీతి నుంచి తప్పించుకునే అవకాశం ఈ రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇచ్చింది కాబట్టి ఇవాళ తప్పించుకొని తిరిగే ప్రయత్నం ఇవాళ బిఏ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నారు. ఇలా నా రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు మొత్తుకుంటున్నారు మేము బీఆర్ సిబిఐకి ఇవ్వని. మరి అప్పుడు ఎందుకు ఇవ్వలే? ఇన్ని రెండు సంవత్సరాలు ఇప్పుడు ఇచ్చిన.